అసలు ఏమనుకుంటున్నారు మీరు? కలెక్టర్ ఏ దాదాపు వన్ ఇయర్ నుంచి క్వార్జీ మైనింగ్ దోపిడీ జరుగుతుంటే నేను ఆఖరాన వరదాపురం మైన్ ఆగిందంటే జనవరి ఫస్ట్ ఢిల్లీ నుంచి మేము ప్రధానమంత్రికి పెడితే, సెంట్రల్ మైనింగ్ సెక్రటరీకి పెడితే, వాళ్ళు వచ్చి స్టేట్ సెక్రటరీకి లెటర్ పెడితే ద్వివేదికి, వాళ్ళు వచ్చి కలెక్టర్కి లెటర్ పెడితే అప్పుడు ఆగింది. అప్పుడు దాకా ఆగలే. నువ్వు సత్యాగ్రహం చేసుకొని నువ్వు ఏడైనా దూకి చావు. మైన్ ఇల్లీగల్ మైనింగ్, మంత్రుల మైనింగ్ ఆపే శక్తి collector, S P, all revenue officers. మా రెవెన్యూ ల్యాండ్ అయినా మేము జీతాలు తీసుకుంటాం, కానీ ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళు ఒత్తుతాం, వైసీపీ ఎమ్మెల్యేలకి కాళ్ళు ఒత్తుతాం, కానీ మేము యాక్షన్ తీసుకోం. ఆ దమ్ము మాకు లేదు. ఆ క్వార్జీ లోడ్ చేసుకొని పోయే ట్రక్కులు జీపీఎస్ మ్యాప్స్లో పెట్టా మరుపూరు. ఇంక మేమేం చేయాలా? మీరు ఒక మాట చెప్పండి కలెక్టర్, ఎస్పీ, అయ్యా మా చేత కాదు, మీరే ఆపుకోండి, మీరే వాటిని కంట్రోల్ చేయండి. ప్రజల ధనం కొల్లగొడుతుంటే రెవెన్యూ ల్యాండ్స్లో పట్ట పొగులు పట్ట పొగులు మిషన్లు పెట్టి ఎత్తేస్తుంటే మాకు దమ్ము లేదు, లేదు మాకు వాళ్ళు భాగం ఇస్తున్నారు. ఐపీఎస్ ఐఏఎస్ బిళ్ళలు తీసాడు పారేసాము, మేము చేతగాని వాళ్ళమని చెప్పండి. ఎంత దురదృష్టమే, ఎంత దురదృష్టం. ల్యాండ్ స్కామ్, ఈ జిల్లాలో జరిగిన ల్యాండ్ భూముల కుంభకోణం. ఒక్కటే ఒక్కటి చెప్తా ఎగ్జాంపుల్, తర్వాత చూస్తా దాని సంగతి. రామ్దాస్ కండ్రిగలో మంత్రి గారి అల్లుడు బినామీ కంపెనీ పేరుతో ఎకరా కోటి రూపాయలు చేసేది నూట చిల్లర ఎకరా రామ్దాస్ కండ్రిగలో వాడు ఎప్పుడుదో ఇరవై ముప్పై ఏళ్ల క్రితం ఉంటే పదిహేను లక్షల లెక్కన మొదటి యాభై ఐదు ఎకరాలు ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. ఇటు నేషనల్ హైవే, ఇటు కృష్ణపట్నం హైవే మధ్యలో ఉండే భూమి ఒక్క ఎకరా ఒక్క కోటి చేస్తుంది. పదిహేను లక్షలకి ఇచ్చి తలా అర ఎకరాకి తీసుకోండి, వెనక యాభై ఎకరాలు వదిలేస్తామని ఏడున్నర లక్ష ఎనిమిది లక్షలు ఇస్తారు ఒక్కొక్కరికి. ఒక రైతుకి ఒక ఒక రైతుకి ఒక కోటి రావాలా, ఎనిమిది లక్షలు ఇస్తారు. కలెక్టర్ సంతకం పెడతాడు. ఈరోజు శాశ్వత భూ హక్కు చట్టం తెచ్చారు. శాశ్వత భూ హక్కు చట్టం వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఆ చట్టం ప్రకారం వాళ్ళకి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయరు? ఎప్పుడో థర్టీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళది, థర్టీ ఫార్టీ ఇయర్స్. ఆ చట్టం వాళ్ళకి వర్తించదా? ఆ చట్టం వాళ్ళకి వర్తించదు, ఆ భూమి వాళ్ళది కాదన్నప్పుడు ఎకరా పదిహేను లక్షల లెక్కన ఒక్కొక్కరికి అరెకరా లెక్కన ఎట్ట పంచుతారు? ఆ డబ్బులు ఇచ్చే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ హక్కు ఉన్నప్పుడు వాళ్ళకి శాశ్వత భూ హక్కు చట్టం మీరు తెచ్చిన చట్టం ప్రకారం ఎందుకు రిజిస్టర్ చేయరు? ఆ చట్టం ఎందుకు అమలు చేయరు? చేసినప్పుడు కోటి రూపాయలు ఎకరా, వాడు ఇష్టం ఉంటే అమ్ముతాడు, లేకపోతే లేదు.
అంటే మంత్రికి ఎమ్మెల్యేలకి దాసోహం అంటున్న కలెక్టర్లు మా జిల్లాకే చెడ్డ పేరు తెస్తున్నారయ్యా. శంకరన్లు సుజాతారావులు కలెక్టర్లుగా పనిచేసిన జిల్లా అమ్మా ఇది. శంకరన్లు జన్నత్ హుసేన్, శంకరన్, సుజాతారావు వీళ్ళందరూ జన్నత్ హుసేన్ని సుజాతారావుని నా కళ్ళారా చూశానయ్యా వాళ్ళ పర్ఫార్మెన్సు. మేము ఇప్పుడు కుర్రాళ్ళమే. ఈరోజు మీరు పరువు తీసేస్తున్నారు, జిల్లా పరువు తీస్తున్నారు, ఐఏఎస్ పరువు తీస్తున్నారు, ఐపీఎస్ పరువు తీస్తున్నారు. ఇది దురదృష్టం, ఇది కరెక్ట్ కాదని చెప్తుండా. ఎలక్షన్ కమిషన్కి ఆల్రెడీ కలెక్టర్ మీద పెట్టినా ఎస్పీ మీద పెడతా. ఏమనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు? ఏమేమి మేము చూస్తా కూర్చోవాలనా? మీరు దోచుకుంటుంటే నువ్వు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇప్పటికైనా పోయి టోటల్ ఇప్పుడు దాకా జరిగిన దాని మీద యాక్షన్ తీసుకో. ఈరోజు పెద్ద ఆయనకి కలెక్టర్కి చంద్రమోహన్ రెడ్డి ఒక పిటిషన్ పంపించాడు నా వాట్సాప్కి, దాని మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఏందది? ఏంటది? ఏం కళ్ళు కనపడలే నీకా? ఇప్పుడు ఇప్పటికి బుక్ చేసి వాళ్ళు ఎవరెవరో బుక్ చేసి ఎంక్వైరీ చేసేసి అందరినీ బొక్కలో దోసి ఆ ప్రాపర్టీ ఆక్షన్ పెట్టాల్సిన బాధ్యత నీకు లేదా? ఆ ఇల్లీగల్ క్వార్జ్ ఎక్కడ ఆ వేల కోట్లు వందల కోట్లు చేసే క్వార్జ్ ఆక్షన్ పెట్టాల్సిన దమ్ము లేదా మీకు? సైదాపురం చేయవా నువ్వు? ఒక్క సంవత్సరం నుంచి సైదాపురం దోచుకుంటుంటే నీ కళ్ళు కనపడలే? నువ్వు కలెక్టర్వా? నువ్వు నువ్వు ఎస్పీవా? వీటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాం. నేనైతే ఎలక్షన్ కమిషన్కి నిన్న కలెక్టర్ మీద కంప్లైంట్ చేశా, ఈరోజు ఎస్పీ మీద చేస్తా, ఈరోజు ఎస్పీ మీద చేస్తా. తర్వాత ఏం చేయాలో చేస్తాం. మా గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ రాగానే వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. అంత తేలిగ్గా వదిలిపెట్టాం.